అందరికీ నమస్కారం. ఇప్పుడు Swami Rama గారి జీవిత చరిత్ర కంటిన్యూషన్ చూస్తున్నాము. గురుదేవులకు కానుక. స్వామి రామాకు 15 ఏళ్ల వయసు ఉన్నప్పుడు గురుదేవులు ఆయనకు రెండవ దశ దీక్షను ఇచ్చారు. గురుదక్షిణ ఇచ్చేందుకు రామ దగ్గర ఏమీ లేదు. డబ్బున్న వాళ్ళు బుట్టల కొద్దీ పళ్ళు, పూలు, మరి ఎంతో డబ్బు ఇస్తారు. నేనేం ఇవ్వగలను అనుకొని, గురుదేవా, మీకు నేనివ్వగల అత్యుత్తమమైన కానుక ఏది అని అడిగారు. ఎండు కట్టెల మోపు అన్నారు గురుదేవులు క్లుప్తంగా. నిజంగా అటువంటిది ఏ శిష్యుడైనా తీసుకొని వస్తే గురువు తంతాడు అనిపించినా రామ ఆయన కోరినట్లే ఇచ్చారు. దీనిని నాకు త్రికరణ శుద్ధిగా ఇవ్వు అన్నారు గురుదేవులు. గురువుగారు ఎంతో తెలివైన వారు, మరి చదువుకున్నవారు. ఈయనకు ఏమైంది ఈవేళ అనుకున్నాడు రామ. అప్పుడు గురుదేవులు, ఎప్పుడైనా నాకు ఇవ్వదగిన అత్యుత్తమమైన కానుక ఇదే. ఎవరైనా నాకు బంగారం, వెండి, భూమి, ఇల్లు మొదలైనవి ఇవ్వాలనుకుంటారు. కానీ అవి నా దృష్టిలో విలువలేనివి. ఈ కానుక నువ్వు ఆత్మజ్ఞాన పదంలో నడిచేందుకు సిద్ధంగా ఉన్నందుకు గుర్తు. నా గతాన్ని, దురాలోచనలను జ్ఞానాగ్నితో భస్మం చేయండి గురుదేవ అని అర్థం. మరోసారి, నా గతాన్ని, దూరాలోచనలను జ్ఞానాగ్నితో భస్మం చేయండి గురుదేవ అని అర్థం. ఈ కర్రలను కాల్చి నీ గత కర్మలు నీ భవిష్యత్తును వేధించకుండా చేస్తాను. నీ సరికొత్త జీవితాన్ని ఇస్తాను. ఇక్కడే ఉండి దివ్యపథాన చరించు అంటూ రామకు ఆత్మోపదేశం చేశారు గురుదేవులు. చాలామంది గతం గురించి ఆలోచిస్తారు, కానీ వర్తమానాన్ని మాత్రం గుర్తించరు. అదే వారి బాధలకు కారణం అంటారు Swami Rama. నెక్స్ట్, దేవుడు మనలోనే ఉన్నాడు అనే దాని గురించి తెలుసుకుందాం. Thank you.